ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Tondangi మండలంలో నిర్మిస్తున్న అరబిందో ఫార్మా కంపెనీ సంబంధించిన సముద్రంలోకి వేసిన పైప్ లైన్లు తొలగించాలి అని, లేని పక్షంలో తీవ్ర రూపంలో ఉద్యమం చేయడం జరుగుతుంది అని జనసేన పార్టీ సీనియర్ నాయకుడు, మత్స్యకార నాయకుడు పల్లేటి బాపన్న దొర తెలిపారు.
మోహన్పేట మీడియా మిత్రులు కూడా నా నమస్కారం. గత నాలుగైదు రోజుల నుంచి ఈ వరద బాధితుల వల్ల ముంపు వల్ల చాలా మందికి ఇబ్బంది జరగడం జరిగింది. దాని నిమిత్తం మా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు శ్రీ డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. అందుకు మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఆయన మొన్న మీడియా ముఖంగా కూడా తెలియపరిచారు. ఏమనంటే, నేను ముందుగా వెళ్తే ఈ ప్రజలు ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళు ఎవరికి సహాయం చేయరు అన్న ఆలోచన విధానంలో ఆయన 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 ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైసీపీ వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పి నిన్న మా అధ్యక్షులు వారు తెలియపరిచారు. ఎందుకోసం అంటే ఆయన నిన్న ఆరు కోట్లు రిలీజ్ చేశాడు ఆ వరద బాధితులకి. ఈ పంచాయతీ నాలుగు వందల పంచాయతీ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఓ పంచాయతీ లక్ష చొప్పున నాలుగు కోట్లు, సీఎం రిలీఫ్ ఫండ్ తెలంగాణకు కోటి, నెక్స్ట్ ఈ డిప్యూటీ సీఎం కోటి, అలాగా మొత్తం ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఘనత పవన్ కళ్యాణ్ ఉంది. ఆయన మీడియా ముఖం కూడా విషయం ఏం చెప్పారంటే, మీరు వైసీపీ వాళ్ళని విమర్శించడం కాదు, అలాగని మా అధ్యక్షులు కూడా వాళ్ళు విమర్శించలేదు. ఎందుకోసం అంటే మీరు ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం ఉంటే నా కాన్వేలో నా కారులో తీసుకెళ్తాను, మీరు వచ్చి ఆ ప్రజల ఇబ్బందులు బట్టి మీరు చూసారు, ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం ఉంటే రండి, అంతేగాని విమర్శల మట్టికి వెళ్ళకండి అని చెప్పి ఆయన ఒక శాంతియుతంగా మాట్లాడడం జరిగింది మా అధ్యక్షుల వారు. ఇవాళ పవన్ కళ్యాణ్ నేను చెప్తున్నాను, ఆయన రాజకీయంగా వేరు, వ్యక్తిగతంగా కూడా ఆయన ఎవరు విమర్శించినా కూడా సరిపోరు. ఎందుకోసం అంటే ఆయన సొంత డబ్బు కూడా ఇవాళ డిప్యూటీ సీఎం అయినా సరే ఆయన సొంత డబ్బు కూడా ప్రజలకు చేయాలని ఆలోచన విధానం ఇప్పుడు కూడా ఆయన ఒక ఒక హోదాలో ఉన్నా సరే ఆయన డబ్బు కూడా ప్రజలకు ఏదో చేయాలని ఆలోచన విధానం కలిగిందంటే ఆయనకున్న మనస్తత్వం ఎవరికి ఉంటుందని ఒక ఆలోచన విధానం చేయాలి. ఈ వైసీపీ వాళ్ళు దయచేసి మీ పార్టీ ఎలాగ భూస్థాపితం అయిపోద్ది, అయిపోయింది కూడా. మీరు దయచేసి ఇలాంటి విమర్శలు మాత్రం చేయకండి. ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం అంటే మా అధ్యక్షులు వారు చెప్పారు కదా, ప్రజల్లోకి వెళ్ళండి, నేను మంచి చేసే ఆలోచన విధానం అంటే చేయండి. దానికి కూడా మేము ఇలా చేశారా బాబు అని చెప్పి మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తాం, అది వాస్తవం. ఇది మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే మేము మత్స్యకారులు కూడా పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు కలవడం జరిగింది. మాకు కూడా చాలాసార్లు గౌరవించి మా మత్స్యకారుల తరపున కూడా మాట్లాడడం జరిగింది. మాకు కూడా మొన్న మళ్ళీ ఎంపీ గారు కూడా మొన్న ప్రోగ్రాంకి వచ్చారు ఉప్పాడ, కొన్ని విషయాలు కూడా చెప్ అప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, కొన్ని విషయాలు చెప్తే ఈ గొట్టు కోసం కానీ ఈ కానీ మా మత్స్యకారుల గురించి కూడా ఆలోచన విధానం చేస్తున్నారు. అదే కాకుండా మాకు ఇంకొక ముఖ్యమైన ఇబ్బంది ఉంది. గత ఎలక్షన్లో మేము అరవిందో కోసం ధర్నా చేయడం జరిగింది. జరిగితే ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చిందని చెప్పి ఆ గతంలో ఆ వారం రోజుల్లో మీటింగులు పెట్టారు. కలెక్టర్ గారి సమక్షంలో, ఆర్డీఓ సమక్షంలో, డిఎస్పీ వీళ్ళందరూ కూడా మీటింగులు పెట్టి ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉంది, మీరు అది దయచేసి రోడ్డు మీద ధర్నా చేయకూడదు, చేస్తే ఇబ్బంది వస్తుంది రూల్స్ అండ్ రెస్పాండ్ కానీ, అందుకని చేయకండి అని చెప్పేసి అంటే మేము మా ప్రజలందరికీ మా పెద్దలు సమూహంగా చెప్పి ధర్నా ఆపడం జరిగింది. ఎందుకోసం అంటే అది ఇచ్చే భరోసాని పెట్టి మేము ఆపడం జరిగింది. ఎలక్షన్ అయ్యాక మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు నేను చెప్తాను, గత వైసీపీ వాళ్ళు చేసే మోసాన్ని నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. మా మత్స్యకారులు ఈ రోజు కూడా అక్కడ ఏటకెళ్తే వల్ల పోవడం, ఈ మధ్యకాలంలో ఈ వారంలో కూడా మా వాళ్ళు చాలా మంది కూడా చాలా వరకు నష్టపోయారు కూడా. వల్ల ఆ పైపు దగ్గర వల్ల పోవడం, మా వాళ్ళు కూడా ఫోన్లు చేసి ఆ వాటర్ వదలని చెప్పారు. గతంలో ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన వాటర్ వాటర్ తీసుకుంటా తప్ప వాటర్ వదలని చెప్పారు. ఇప్పుడు వాటర్ కూడా నీటిలో వదిలేస్తున్నారు, అది చాలా స్మెల్ వచ్చేస్తుంది, వల్ల కూడా తెగులుకొని చాలా నష్టపోతున్నారు. మేము చెప్తున్నాం ఈరోజు మా మత్స్యకారులు తగిన న్యాయం జరగకపోతే ఈ అరవిందో కంపెనీ మేము ఇవాళ ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం, మేము జనాన్ని తీసుకెళ్ళి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్ళి కూడా మాకు ఫైల్ అన్నీ ఆల్రెడీ రెడీ చేసి ఉన్నాయి, గతంలో ఇచ్చాం కాబట్టి వాళ్ళందరికీ కలెక్టర్ గారికి ఆర్డీఓకి వీళ్ళందరికీ ఇచ్చిన ఫైల్స్ ఉన్నాయి. ఆ ఫైల్ పెట్టుకెళ్ళి మా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి మాకు తగిన న్యాయం జరిగేలాగా మా అధ్యక్షుల వారికి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చి కూడా ఈరోజు చెప్తున్నాం. ఎందుకోసం అంటే మాకు న్యాయం జరిగేదాకా కూడా దీన్ని మేము వదలం. ఎందుకోసం టైం వస్తే పవన్ కళ్యాణ్ పైప్ లైన్ దగ్గర కూడా కూర్చోబెట్టి మాకు తగిన న్యాయం జరిగేదాకా టైం వస్తే పైప్ లైన్ కూడా లాగేసి లాగేసేలా కూడా మా ప్రజలందరూ కూడా అందరూ ఉంటారు. ఎందుకంటే మేము సముద్రంలో బ్రతకాలి, అందుకని మాకు నష్టం జరిగేలాగా ఉంటే మాత్రం మేము సహించాం. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ దగ్గర కూడా ఫైల్ పెట్టుకుని మాకు తగిన న్యాయం జరిగేలాగా కూడా మేము ఈ విషయంలో పోరాడతాం. దయచేసి మరొకసారి ఈ వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నాను, గతం గతంలో మీరు ఏమేమి చేశారో అవన్నీ మాకు తెలియదు, కానీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి సరిపోరు. అదే కాకుండా ఈ వరద బాధితులకి మెగా ఫ్యామిలీ తరపుని తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షలు కూడా విరాళం ఇవ్వడం జరిగింది. అది మీరు చూసుకొని ఏదైనా మాట్లాడండి. ఎందుకంటే ప్రజలకి మంచి చేద్దామని ఆలోచన విధానం కలిగినప్పుడు మీరు ముందుకు వచ్చి మాట్లాడాలి తప్ప ఏది చేయకుండా విమర్శించే ఆలోచన విధానం ఉండకండి. సొంత డబ్బులతో సొంత నిధులతో ప్రజలకు ఏదో చేయడానికి కూడా ఈ రోజు మెగా ఫ్యామిలీ ముందుంది. మా అధ్యక్షుల వారు కూడా ఈరోజు కూడా ఒక అధికారంగా ఉన్నారని ఆలోచన కాకుండా ఆయన సొంత నిధులతో ఏదో చేయాలని ఆలోచనలో ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలని ఆలోచన విధానం ఉంది. దయచేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఈ విషయంలో మాత్రం మీరు మరొకసారి మా అధ్యక్షుల వారిని విమర్శిస్తే మర్యాద ఉండదు. మేము మేము ఈ సభాముఖంగా చెప్తున్నాం. మాకు కూడా అరవిందో దాని గురించి కూడా మేము వదిలిపెట్టాం. మేము అధ్యక్షుల వారిని తీసుకుని టైం అంతా పైప్ లైన్ దగ్గర కూర్చోబెట్టి మాకు న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. పాఠశాలలో పోషకాలతో కూడిన పిల్లలు ఇష్టపడే రుచికరమైన మెను అందించాలి అని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మంగళవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలు, మండల విద్యాధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు, మధ్యాహ్న భోజన వర్కర్లు, విద్యార్థులు పాల్గొని ప్రస్తుతం అందిస్తున్న మెను, దానిలో తీసుకురావాల్సిన మార్పులపై చర్చించి పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలో విద్యార్థుల అభిప్రాయానికి అనుగుణంగా మెనూలో కొన్ని మార్పులు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మధ్యాహ్న బడి భోజన పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూలో జిల్లా స్థాయిలో స్థానిక ఆహారపు అలవాట్లకు, విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా మార్పులు చేసుకున్నటకు ప్రభుత్వం వీలు కల్పించింది అని తెలిపారు. విద్యార్థులకు అందించే ఆహారంలో పోషక విలువలు కోల్పోకుండా విద్యార్థులు ఇష్టపడేలా రుచికరంగా తయారు చేయాలి అని తెలిపారు.
మనకి కొన్ని సూచనలు చేశారు. ఏమిటంటే సోమవారం నుంచి శనివారం వరకు మనం పిల్లలకి మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. దానికి ఒక నిర్దిష్టమైన మెనూ ఉంది. అన్నం అనేది రైస్ ఐటమ్ మనం గవర్నమెంట్ నుంచి ఇస్తాం, ఎగ్స్ గవర్నమెంట్ నుంచి ఇస్తారు, రాగి గవర్నమెంట్ నుంచి వస్తుంది, చిక్కీస్ వస్తుంది. సో ఇవి నాన్ నెగోషియబుల్. అంటే రైస్ని మనం ఖచ్చితంగా, మనమేమి పంజాబ్ వాళ్ళం కాదు కాబట్టి మనం చపాతీలు తినము, సో రైసే వండుకుంటాం. సో రైస్ సరఫరా ఆగదు. రాగి బెల్లం మనకి సత్యసాయి వారి దగ్గర నుంచి ఉచితంగా ఆల్టర్నేట్ డే వస్తుంది. సో అది కూడా మనం ఆపడానికి లేదు, ఎందుకంటే రాగి అనేది ఎప్పటికీ కూడా మంచి ఆహారం, అది మనం అలవర్చుకోవాల్సినటువంటి ఆహారం. సో అది కూడా నాన్ నెగోషియబుల్, దాంట్లో మార్పులు చేర్పులు చేయలేము. చిక్కీ కూడా మంచి ఆహారం, ఐరన్ కంటెంట్ ఉంటుంది, అది కూడా మన ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలకి అది కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి అది కూడా మార్పు లేదు. తర్వాత గుడ్డు, అది కూడా ప్రోటీన్ పరంగా మంచి ఆహారం కాబట్టి ప్రోటీన్ గుడ్డును కూడా మనం తీయడానికి లేదు. ఇంకా మిగతా పొంగల్, పులిహోర, వెజ్ బిర్యానీ, లేదంటే పప్పు కూర, సాంబార్ కూర ఏవో ఉంటాయి కదా, వాటిలో మార్పులు చేర్పులు ఏ రకంగా చేస్తే బలవర్ధకమైన మనం పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడి తినే విధంగా ఇష్టపడి తినే విధంగా ఏ రకమైన మెనూలో మార్పులు చేయొచ్చు అనే దాని మీద మన సూచనలు కావాలి. మీకు అర్థమైంది కదా? సోమవారం నుంచి శనివారం వరకు మనకిచ్చే మెనూలో ఎటువంటి మార్పులు చేయడం వల్ల పిల్లలు కొంచెం ఉత్సాహంగా, ఇంట్రెస్టెడ్గా ఆ ఆహారాన్ని వేస్ట్ చేయకుండా తినడానికి మనం చేయాలి. అంటే ఒకటే ఉంటుంది భోజనంలో, ఆ భోజనం చేసే వాళ్ళ యొక్క మనసును బట్టి, వాళ్ళ చెయ్యిని బట్టి ఆహారానికి రుచి వస్తుంది అని కూడా అంటుంటారు. అంటే మన మిడ్ డే మీల్ వాళ్ళు కూడా ఏం వండినా కూడా దాన్ని మనసు పెట్టి వండి వాళ్ళు శ్రద్ధగా వండితే దాంట్లో కూడా టేస్ట్ వస్తుంది. ఈవెన్ రసం కూడా చాలా బాగుంటుంది ఒక్కోసారి. అంటే నేను అనేది అది కూడా ఒక భాగం. అంటే వాళ్ళు కొంత నైపుణ్య లేమి ఉండొచ్చు, అలాంటిది కూడా మీరు చేయాలి. అంటే మనం మెనూ డిసైడ్ చేస్తాము, మెనూ చెప్పినంత మాత్రాన మెనూ బాగా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఆ మిడ్ డే మీల్ వర్కర్స్ బాగా చేయడం కూడా రావాలి. ఐదో తారీఖు. సో సోమవారం ఏది నచ్చుతుంది? బాగుంది, కాలేదు, వెజ్ పులావ్ విత్ ఎగ్ కర్రీ నచ్చుతుంది. ఇంకా ఎనీ అదర్ వ్యూస్? రైట్. అంటే సోమవారం వరకు అది మాట్లాడదాం, మిగతా వారాల్లోకి నెక్స్ట్ వద్దాం. మిగతా స్కూల్ యాజమాన్య కమిటీ నుంచి ఎంతమంది వచ్చారు చేతులు ఎత్తరా ఒకసారి? ఎస్ఎఫ్ ఓకేనా, లేదా ఇంకేమైనా మార్పు చేయాలి? ఎవరో ఒక్కరే మాట్లాడండి. అక్కడికి వద్దాం, శనివారంలోకి రాలేదు, ఇంకా సోమవారంలోనే ఉన్నాం. అదే కర్రీ కావాలి. సో ఓకే రైట్. వీలుంటే ఆ మధ్యాహ్నం కానీ సోమవారం అదే మంగళవారం ఇచ్చే భోజనం తాలూకు సోమవారం తీసుకెళ్ళి veg pulao with egg curry మంగళవారం షిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం చెప్పారు. ఇంకా ఏమైనా సోమవారం అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా? ఐసిడిఎస్ఆర్
వంటకాలు.
ఆహా, అచ్చా, మీరు ఇంపార్టెంట్. అమ్మ మీరు పప్పు చారులో పప్పు ఉండొద్దు, చారు టేస్టీగా ఉండేలాగా పెట్టండి. వెడ్నెస్డే వెజిటేబుల్ రైస్, ఆలు కుర్మా, బాయిల్డ్ ఎగ్ చిక్కీ ఉంది. వెజిటేబుల్ రైస్ అంటే వెజిటేబుల్ రైస్ అంటే ఇది కూడా ఒక్కొక్కరు చెప్పండి, మీరు చెప్పండి. వెజిటేబుల్ రైస్ అంటే అర్థం ఏంటి?
మళ్ళీ అది కాకుండా మళ్ళీ కుర్మా చేయాలి. ఓకే ఓకే అది దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా పిల్లలు? పిల్లలు చెప్పండి. అంటే అన్నం లోపల కూరగాయలు అవి కలిపి ఉడకబెట్టి ఏదో సంథింగ్, అది కూడా ఒక రకంగా వెజ్ పలావ్ లాంటిదే కదా. రైస్ లో కన్నా వెజిటేబుల్స్ ఎక్కువ ఉండడమే మంచిది, ఫైబర్ ఉంటుంది, అవే తినాలి వెజిటేబుల్స్. అంటే మీ అభిప్రాయాలు అడుగుతున్నారు కానీ నేను ఖండిస్తున్నాను. బట్ చిన్నప్పుడు మనకు తెలియక రైస్ ఎక్కువ తింటున్నారు, ఇక్కడ ఇంటి దగ్గర కూడా రైస్ ఎక్కువ తింటున్నారు. రైస్ తో పాటుగా వెజిటేబుల్స్ ఎక్కువ తినడం ఎప్పటికీ మంచిది. కూర్చో.
చేస్తే rice, sambar and vegetable curry పెడితే చక్కగా తినేస్తారు. అందుకని మీరు ఎవ్రీడే కూడా.
ఓకే, ఇది acceptable. Foreigners half boiled egg తింటారు, ఉడికి ఉడకని గుడ్డు. మనము ఉడకబెట్టిన గుడ్డు తినమన్నాం, దాన్ని మళ్ళీ మీరు రోస్టెడ్ ఎగ్ అంటారు. ఇంకొంతమంది స్క్రాంబుల్ ఎగ్ చేస్తున్నారు. So you have to plan one తిథి. This would be appropriate menu, I think so, balancing all the nutrition values. Fine.
జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నుండి విజయవాడకు వరద బాధితులకు భోజన ప్యాకెట్లను శ్రీ బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ బలభద్రాపురం ఆంధ్ర షిరిడి సాయి మందిరం శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాల సౌజన్యంతో ఏర్పాటు చేసిన తొమ్మిది వేల భోజన ప్యాకెట్లను అనపర్తి దేవి చౌక్ నుండి జెండా ఊపి విజయవాడకు పంపించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ రోజు అనపర్తి నియోజకవర్గం నుండి తొమ్మిది వేల భోజన ప్యాకెట్లు పంపించడం జరిగింది. వరద బాధితులకు సహాయంగా నిలుస్తున్న దాతలకు అభినందనలు తెలిపారు. రంగంపేట పెదపూడి నుండి పదివేల భోజనం ప్యాకెట్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ బుడమేరు ముంపు వలన కృష్ణా జిల్లాలో, మరి ఎన్టీఆర్ జిల్లాలో పెద్ద విపత్తు సంభవించింది. విజయవాడ కానీ పరిసర ప్రాంతాల్లో కానీ పెద్ద ఎత్తున ముంపుకు గురి కావడం, అనేక మంది నిరాశ్రయులు అవడం కావడం జరిగింది. మరి ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆహార పొట్లాల పంపిణీ నిర్విరామంగా జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా పద్నాలుగు గంటల పాటు విరామం ఎరగకుండా బాధితులను పరామర్శించడంలో సమయం వెచ్చించడం జరిగింది. నిన్నటి రోజునైతే నాలుగు గంటల పాటు జేసీబీ పైన ప్రయాణం చేస్తూ బాధితులకి ధైర్యం చెప్పడమే కాకుండా బాధితులను అన్ని విధాలా ఆదుకునే పరిస్థితి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ నేపథ్యంలో చుట్టుపక్కల జిల్లాలన్నింటి నుంచి కూడా ఆహార పొట్లాలు సరఫరా చేయడం, మంచినీళ్లు సరఫరా చేయడం తదితర కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దానిలో భాగంగా ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి కూడా కొంతమంది దాతలు ముందుకొచ్చి వారికి ఆహార పొట్లాలు పంపిణీ చేయాలని ముందుకు రావడం, ముఖ్యంగా బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ వారు సుమారుగా ఐదు వేల ప్యాకెట్లు, అదేవిధంగా బలభద్రపురంలో ఉన్న షిరిడి సాయిబాబా టెంపుల్ దేవస్థానం వారు రెండు వేల ప్యాకెట్లు, అదేవిధంగా బలభద్రపురంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వారు రెండు వేల ప్యాకెట్లు, దాదాపుగా తొమ్మిది వేల ప్యాకెట్లు ఈరోజు అనపర్తి నియోజకవర్గం నుంచి విజయవాడ బాధితులకి పంపించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా రేపు కూడా అదే కార్యక్రమం రంగంపేట మండలం నుంచి దాదాపుగా ఐదు వేలు, పెదపూడి మండలం నుంచి ఐదు వేల ప్యాకెట్లు బాధితులకు పంపించడానికి దాతలు సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి ఆహార పొట్లాలు పంపిణీ చేసి బాధితులను ఆదుకోవాలి, నిరాశ్రయులకి ఆపన్నహస్తం అందించాలని దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఆహారం వ్యాన్ల పైన అక్కడ పంపించడం జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విజయవాడకు తరలించడం జరుగుతుంది. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
నమస్తే, నేను ప్రియా, ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. వరద బాధితుల సహాయం కొరకు తుని మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు సీఎం రిలీఫ్ ఫండ్ కి రెండు లక్షల రూపాయల చెక్ ను మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ మరియు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కు తుని ప్రాంత టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో అందజేశారు. వరద బాధితుల సహాయార్థం తుని నుండి రెండు ట్రక్కుల ద్వారా మంచినీరు, బియ్యం, పాలు, నిత్యావసర సరుకులు విజయవాడ పంపించడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఈనుగంటి సత్యనారాయణ, మమతా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ రుతుల పుష్పరామవాణి, వల్లూరి వికాస్ కుమార్ మరియు టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వరద బాధితుల సహాయార్థం ఈరోజు మా వంతు ఆ, దానిగా మమతా హాస్పిటల్ నుంచి రెండు లక్షల రూపాయల చెక్కుని గౌ- గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణుడు గారు, అలాగే ఆ, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే స్థానిక నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు సిఎంఆర్ఎఫ్ చెక్కును ఇవ్వడం జరిగిందండి. అలాగే ఆ, మమతా హాస్పిటల్ తుని తరపు నుంచి ఈరోజు మధ్యాహ్నం రెండు రెండు vehicles.
Hi, this is Priya, Andhra news వార్తలకి స్వాగతం. రేపు వినాయక చవితి కావడంతో మన ఏపీలోని మార్కెట్లు సందడిగా మారాయి. ప్రజలు స్వామి పూజకు అవసరమైన సామాగ్రి కొనుగోలు చేస్తున్నారు. వినాయకుడిని అలంకరించేందుకు యువత రిబ్బన్లు, ప్లాస్టిక్ దండలు, పూలు వంటి డెకరేషన్ వస్తువులను కొంటున్నారు. కొంతమంది మట్టి వినాయకుడిని విగ్రహాలకు పెద్దపీట వేస్తున్నారు మరియు కొంతమంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలపై మొక్కు చూపుతున్నారు.
మండపేట మండలం ద్వారపూడి గ్రామంలో ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతాము అని మాజీ ఎంపీ హర్షకుమార్ అన్నారు. రాజమండ్రిలో ఆయన శుక్రవారం ద్వారపూడి గ్రామానికి చెందిన ఎస్సీ నాయకులు కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఏర్పాటు చేసిన ఏ అంబేద్కర్ విగ్రహానికి పంచాయతీ తీర్మానం లేదని, పంచాయతీ తీర్మానం ఉన్నా లేకున్నా ద్వారపూడిలో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
నాయకత్వం జై హర్ష, జై హర్ష, జై హర్ష. హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం. జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష. హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం.
మీరు అందరూ ఇప్పుడు బళ్ళు ఉన్నాయి కదా అందరికి. ఈ ద్వారపూడిలో జరిగిన దానికి ఏం జరిగిందని చెప్పడానికి వీళ్ళందరూ వచ్చారు. దురదృష్టకరం ఏంటంటే ఇప్పటిదాకా వీళ్ళతో ప్రయాణించిన సర్పంచ్ ఎస్సీ ఆవిడ, ఆవిడ పేరేంటి, ఈతకోట కిన్నెర అన్న ఆవిడ సడన్గా ఈవిడ వదిలిపెట్టేసింది.
ఈత కూడా కిందిరండి.
మరి కారణాలు ఏంటో మనకు తెలీదు. నిన్నటి నుంచి ఆవిడతో అగ్రకులాలు మంతనాలు జరిపినాయి. వీళ్ళందరినీ కూడా బంధించేసి ఇళ్లలోంచి రానివ్వకుండా పోలీసులు పేటలో కాపలా వేసి ఆవిడతో మంతనాలు జరిపిన తర్వాత ఈరోజు ఆవిడ వీళ్ళ మీద ఇప్పుడు ఎగెనిస్ట్గా మాట్లాడడం మొదలుపెట్టింది. అసలు వీళ్ళకి ఏమీ జరగలేనట్టుగా మాట్లాడుతూ ఉంది. నేను కూడా ఆవిడతో మాట్లాడాను. ఆవిడ మాట తీరు బాగాలేదు. ఆవిడ ఆవిడ అగ్రకులాలని సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంది. అయినా నేను చెప్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి, మీరు అనవసరంగా ఈ గొడవని రెచ్చగొట్టారు. చాలా అమాయకంగా ఉన్న వాళ్ళని దారుణంగా కొట్టారు. అల్లుడు సర్పంచ్ అల్లుడిని ఎలా కొట్టారు, దారుణంగా కొట్టారో వార్తలన్నీ నేను చూశాను. ఈ వార్తలన్నీ చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. మరి ఇక్కడ మాలా మాదిగా ముస్లిమ్స్ అని తేడా లేకుండా ఒకవైపు ఉంటే, ఒకవైపు ఊరంతా రాజులు, బీసీలు, కాపులు, కమ్మోళ్ళు అందరూ కూడా ఒకవైపు వెళ్ళిపోయి వీళ్ళ మీద జులుం చేస్తా ఉన్నారు. వీళ్ళని మరి మరి ఏం చేయాలనుకుంటున్నారో తెలియట్లేదు. కానీ వీళ్ళు పట్టుదల కలిగిన కుర్రోళ్ళు. వీళ్ళు అడుగుతున్నది రాజ్యాంగం రాసిన అంబేద్కర్ విగ్రహం మేము పెట్టుకుంటుంటా పెట్టుకుంటామంటే పెట్టు పెట్టుకొనిచ్చి తీసేసి పట్టుకుని వెళ్ళిపోయారు. ఇది చాలా అన్యాయం, అక్రమం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను గవర్నమెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తా ఉన్నాను, ఎక్కడ తీశారో బొమ్మను అక్కడే పెట్టండి. లేకపోతే మీరు మీరు ఎదుర్కోలేనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను మీ డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి, మీరు అనవసరంగా రెచ్చగొట్టొద్దు. రెచ్చగొడితే మీరు కొత్త ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. ఈ రోజున సర్పంచ్ మీ తరపున వచ్చేసిందని చెప్పి అక్కడ ఏ విగ్రహం పెట్టకూడదు అని చెప్పి తీర్మానం చేసినా కానీ దాన్ని లెక్క చేసే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మేము అక్కడ అంబేద్కర్ విగ్రహం పెడతాం. అంతేకాదు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు ఊహించని పరిణామాలు జరుగుతాయి. మీరు ఎందువలనంటే అన్ని ఏ విగ్రహం ఈ జిల్లాలో పెట్టిన ఏ విగ్రహానికి కూడా పంచాయతీ తీర్మానాలు ఏమీ లేవు.
కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ఈ విగ్రహానికి కూడా తీర్మానం ఉన్నా లేకపోయినా మేము పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఆ విగ్రహాన్ని ఇచ్చేయండి, ఇచ్చేసి.
అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు విషయం జరుగుతున్న గొడవల నేపథ్యంలో ద్వారపూడి వెళ్లేందుకు ఈ రోజు మాజీ ఎంపీ హర్షకుమార్ ప్రయత్నించారు. కారులో వెళ్తున్న ఆయన్ను ప్రధాన రహదారిపై పోలీసులు అడ్డుకున్నారు. తను ఏ తప్పు చేయకపోయినా పోలీసులు తనను అడ్డుకోవడం సరికాదు అని ఆయన అన్నారు. ఈ క్రమంలో నగరంలో కాస్త ట్రాఫిక్ స్తంభించింది.
వచ్చి నన్ను ఇక్కడ నిర్బంధిస్తున్నారు. నేను పది సంవత్సరాలు ఎంపీ చేశాను. మీరు ఎటువంటి కాగితం లేకుండా ఇక్కడ నాకు వెహికల్ ఆఫ్ చేయడం కరెక్ట్ కాదు. మీరు వెళ్ళండి. ఇక నేను ఏమీ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు. మీరు చాలా అనవసరంగా నన్ను ఆపుతున్నారు ఇక్కడ. మీరు వెళ్ళిపోండి. పబ్లిక్ అంతా నేను ఏదో నేరం చేశామని అనుకుంటున్నారు. మీరు అందరూ వెళ్ళిపోండి. పోలీస్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నాను. నేను ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ తప్పు చేయలేదు. నేను ఇంటి దగ్గర నుంచి గవర్నమెంట్ వెళ్తుంటే నిన్నంతా ఆఫ్ చేశారు నన్ను. మీ మాటలు కనబడి నేను నన్నంతా నిన్న బయటికి వెళ్ళలేదు. మీరు నిన్న నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఇవాళ హౌస్ అరెస్ట్ లేదన్నారు కాబట్టి నేను బయలుదేరాను. పబ్లిక్ అంతా తెలియాలి ఇది. ఇదంతాను నేను చెప్తున్నాను. పది సంవత్సరాలు ఎంపీ చేశాను. రోడ్డు మీద ఒక నేరస్తుల్లా కూడా కవర్ ఆఫ్ చేశారు. ట్రాఫిక్ అంతా ఆఫ్ చేసి నన్ను నేరస్తుల్లాగా ఇంతమంది పోలీసులు వచ్చి నన్ను ఆఫ్ చేసి పట్టుకోవడం మీకేమీ న్యాయం కాదు. ఇది తప్పిది. మాకు నా పదవికి మీరు గౌరవం అన్నది కనీసం కొంచెం కూడా ఇవ్వకపోతే ఒక ఎంపీని ఈ రోడ్డు మీద ఆఫ్ చేయడం అన్నది మటుకు ఈ పబ్లిక్ లో మటుకు చాలా అలజడండి. ఇది మంచి పద్ధతి కాదండి. ఇది నేను చెప్తా ఉన్నాను. డిఎస్పీ గారు, మరి దీనికి మీరే బాధ్యత వహించాలి. ఎందువల్లంటే అనవసరంగా నేను ఏం పని చేశానని, నేను ఏం తప్పు చేశానని రోడ్డు మీద ఇంతమంది ఆఫ్ చేశారు నాకు చెప్పండి. రోడ్డు మీద ఎందుకు నన్ను ఆఫ్ చేశారు? నేనేం చేశాను చెప్పండి డిఎస్పీ గారు. నేనేం
జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నుండి విజయవాడకు వరద బాధితులకు భోజన ప్యాకెట్లను శ్రీ బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ బలభద్రాపురం ఆంధ్ర షిరిడి సాయి మందిరం శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాల సౌజన్యంతో ఏర్పాటు చేసిన తొమ్మిది వేల భోజన ప్యాకెట్లను అనపర్తి దేవి చౌక్ నుండి జెండా ఊపి విజయవాడకు పంపించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ రోజు అనపర్తి నియోజకవర్గం నుండి తొమ్మిది వేల భోజన ప్యాకెట్లు పంపించడం జరిగింది. వరద బాధితులకు సహాయంగా నిలుస్తున్న దాతలకు అభినందనలు తెలిపారు. రంగంపేట పెదపూడి నుండి పదివేల భోజనం ప్యాకెట్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ బుడమేరు ముంపు వలన కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో పెద్ద విపత్తు సంభవించింది. విజయవాడ కానీ పరిసర ప్రాంతాల్లో కానీ పెద్ద ఎత్తున ముంపు గురి కావడం, అనేక మంది నిరాశ్రయులు అవడం కావడం జరిగింది. మరి ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆహార పొట్లాల పంపిణీ నిర్విరామంగా జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా పద్నాలుగు గంటల పాటు విరామం ఎరగకుండా బాధితులను పరామర్శించడంలో సమయం వెచ్చించడం జరిగింది. నిన్నటి రోజునైతే నాలుగు గంటల పాటు జేసీబీ పైన ప్రయాణం చేస్తూ బాధితులకి ధైర్యం చెప్పడమే కాకుండా బాధితులను అన్ని విధాలా ఆదుకునే పరిస్థితి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ నేపథ్యంలో చుట్టుపక్కల జిల్లాలన్నింటి నుంచి కూడా ఆహార పొట్లాలు సరఫరా చేయడం, మంచినీళ్ళు సరఫరా చేయడం తదితర కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దానిలో భాగంగా ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి కూడా కొంతమంది దాతలు ముందుకొచ్చి వారికి ఆహార పొట్లాలు పంపిణీ చేయాలని ముందుకు రావడం, ముఖ్యంగా బుధవరపు చారిటబుల్ ట్రస్ట్ వారు సుమారుగా ఐదు వేల ప్యాకెట్లు, అదేవిధంగా బలభద్రపురంలో ఉన్న షిరిడి సాయిబాబా టెంపుల్ దేవస్థానం వారు రెండు వేల ప్యాకెట్లు, అదేవిధంగా బలభద్రపురంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వారు రెండు వేల ప్యాకెట్లు, దాదాపుగా తొమ్మిది వేల ప్యాకెట్లు ఈరోజు అనపర్తి నియోజకవర్గం నుంచి విజయవాడ బాధితులకి పంపించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా రేపు కూడా అదే కార్యక్రమం రంగంపేట మండలం నుంచి దాదాపుగా ఐదు వేలు, పెదపూడి మండలం నుంచి ఐదు వేల ప్యాకెట్లు బాధితులకు పంపించడానికి దాతలు సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి ఆహార పొట్లాలు పంపిణీ చేసి బాధితులను ఆదుకోవాలి, నిరాశ్రయులకి ఆపన్నహస్తం అందించాలని దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఆహారం వ్యాన్ల పైన అక్కడ పంపించడం జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విజయవాడకు తరలించడం జరుగుతుంది. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.